జగజ్జీవన్ రావు గారి 117వ జయంతి సందర్భంగా అప్పుడు మన స్వాతంత్రం రాకముందు కూడా ఎన్నో విధాలుగా ఎన్నో కష్టాల్లో ఉన్నప్పుడు కూడా డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని చట్టవిరుద్ధంగా బాగా ఉంది చేసిందని అన్ని కులాలకు అన్ని మతాలకు చర్చించుకోగలిగే వ్యక్తిగా జగజ్జీవన్ రావు గారు ఆ రోజుతోనే బయటకు వచ్చి పబ్లిక్గా ప్రతి ఒక్కరికి దేవుడితో సమానంగా అందరూ ఒకటే, ప్రతి ఒక్కరు ఒకటే, అన్ని కులాలు ఒకటే అని చెప్పగలిగిన ఏకైక వ్యక్తిగా జగజ్జీవన్ రావు గారు ఈరోజు 117వ జయంతికి బద్వేల్లో ఇంత వైభవంగా చేయడం చాలా గర్వించదగ్గంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి 117వ జయంతి జరుపుకోవడము మనకంతా శుభ సందర్భంగా. ఈరోజు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వాళ్ళు అందరూ కలుసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు మనం రాజకీయ కుల మతాలకు భేదంగా అత్యధికంగా ఈ యొక్క జనాభా వచ్చి ఈ యొక్క జయంతి భారీ ఎత్తున వచ్చి ఈ యొక్క జయంతిని శుభ సందర్భంగా మనము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మొత్తం వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. చేసినారు, ఎంతో మంది వచ్చి ఈ కార్యక్రమానికి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
బాబు జగ్జీవన్ రామ్ గారి 117వ జయంతి కార్యక్రమము మన బద్వేల్ పట్టణంలో ఎంతో ఉల్లాసంతో ఉత్తేజంతో భారీ ఎత్తున అన్ని వర్గాల, అన్ని మతాల, అన్ని పార్టీల ప్రజలు పాల్గొని ఈ ఒక కార్యక్రమాన్ని గొప్పగా చేయడానికి ముందుకు మేము ముందుగా బాబు జగ్జీవన్ రామ్ అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బాబు జగ్జీవన్ రామ్ గారు ఒక ఎస్సీ కులంలో పుట్టి ఈ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటించాలని పార్లమెంటులో పట్టుబట్టి అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించిన 11 నెలలకు చనిపోతే ఇంకా దానికి దిక్కురా అని చెప్పి భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు చాలా భయపడ్డారు. కానీ ఆనాడు పార్లమెంటులో అంబేద్కర్ రాజ్యాంగాన్ని నేనున్నాను, దాన్ని పార్లమెంట్లో అమలు పరిచేదానికి కంకణబద్ధుడై ఉన్నారని చెప్పని ఈ బడుగు బలహీన వర్గాలు ఎవరు కూడా ఎక్కడనే కూడా భయపడదు పని లేదని చెప్పని ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు పరిచినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఈనాడు భారతదేశంలోని బడుగు బలహీన వర్గాల ప్రజలు అన్ని రంగాలలో అన్ని రంగాలలో అభివృద్ధి చెంది అభివృద్ధి బాటలో పయనించేదానికి బాటలు వేసేవాడు బాబు జగ్జీవన్ రామ్ గారు. నవ సమాజానికి నాంది పలికిన వాడు. ఈ బడుగు బలహీన వర్గాల ప్రజలు మంచి బాటలో నడవడానికి, వెలుగులో బతకడానికి, అన్ని అంగులుగా ఉండడానికి ఆయన ఎంతో శ్రమ కృషి ఉందని కూడా మేము తెలియపరుచుకుంటున్నాము. అలాంటి గొప్ప వ్యక్తి ఈ భారతదేశంలోని బడుగు బలహీన వర్గాల ప్రజలు ఒక పట్టణాల్లోనే కాదు, ప్రతి పల్లెల్లో కూడా, ప్రతి గల్లీలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా ఒక పండుగలాగా చేసుకోవాలని, ఆయన జయంతి చేసుకోవాలని కూడా మేము కొనియాడుతున్నాము. కనుక లేకపోతే ప్రభుత్వ పరంగా కూడా ప్రతి గ్రామంలో కూడా చేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని కూడా విన్నవిస్తున్నాం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల్లో అత్యున్నత స్థాయికి, ఈ భారతదేశంలో అత్యున్నత స్థాయి ప్రధాని, అలాంటి ప్రధాని స్థాయికి పోయి ఉప ప్రధాని అయినటువంటి వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు. కనుక మీ అందరూ వచ్చిన ప్రతి అందరూ కూడా మేము అన్ని వర్గాల, మతాల, కులాలకు అతీతంగా వ్యక్తి బాబు జగ్జీవన్ గారు కాబట్టి ఆయన మేము ఘనంగా నివాళులు అర్పిస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి అందరూ కూడా మేము జై భీమ్ తెలుపుకుంటూ.